ఓం శ్రీ రామచంద్రాయ నమః. ఆధ్యాత్మిక భక్తి ప్రపంచం నుంచి ఎమ్మెస్వి గంగరాజు గారి శ్రీరామచంద్ర శతకం. మకుటము రమ్య సుగుణ సాంద్ర రామచంద్ర. ఇది 42వ పద్యము ఆయన రాస్తున్నది. భావసహితముగా విందాం. పొంచి ఉన్న హాని ఎంచి చూచుట మాని, మృగము వెనుక చనుట తగునటయ్యా. ఆ బీరమేల బీరమేల ఇది బేలతనము కాదే. ఏ రమ్య సుగుణ సాంద్ర రామచంద్ర. ఆ
రామచంద్ర, నువ్వు లేని సమయం చూసి సీతని ఎవరైనా ఎత్తుకుపోతారనే విషయాన్ని పట్టించుకోకుండా లేడి వెంపట అలా వెళ్ళిపోయావేమిటి? అది సమంజసమేనా? డాంబికాలెందుకు? ఇది నీ బోళాతనం కాదా?
కవి చమత్కారం కోసం ఇలా రాశాడు, కానీ అసలు విషయం రాముడికి తెలియదా? అక్కడికి నచ్చ చెప్పాడు సీతకి. అయినా సరే కాదు, అది బంగారు లేడీ కావాలంది. బంగారు లేడీ లోకంలో ఉండదని చెప్పాడు. అయినా వినిపించుకోకపోతే ఇంకా కోరిక తీర్చడం కోసం వెళ్ళాడు. అయితే రామాయణం ముందుకు జరగాలి కాబట్టి లేడీ వెనకాల వెళ్ళాడు, అదే విషయం, అంతే తప్ప ఆయనకి తెలియక కాదు. అయితే కవి చమత్కారం కోసం ఇలా రాశాడు. శ్రీరామచంద్రాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.